ఇలా చూడండి, సంక్రాంతి పండగ అని చెప్పి రావడం జరిగింది. అలా ఒకసారి పల్లెటూరుని విజిట్ చేద్దాం అని చెప్పేసి రావడం జరిగింది. ఎంత బాగుందో చూడండి వాతావరణం మొత్తం కూడా.
ఇప్పుడు మనం పొలం లోపలికి వెళ్ళాలనుకుంటున్నాం.
ఆ పొలంలో చెల్లి ఆ మంచం మీద ఎక్కి మంచం మీద ధ్యానం చేద్దామా?
నిజంగా ఎస్.
బుద్ధిగా మంచం ఎక్కి విద్దామా?
ఎక్కిద్దాం మెల్లగా,
కానీ ఏ డాడీ మెల్ల మెల్లగా రారా, బురద ఉంది మరి ఎలా చూసుకుంటారా డాడీ?
ఇలా పడ్డ మనకు ఏం లేదు ఇక.
ఏం లేదు, ఇలా పడ్డా అంటే కదా.
జాగ్రత్త నడవాలి. సో మెల్లగా జాగ్రత్తగా నడిస్తే ఏమి కాదు.
అరే ఇటు వెళ్ళలేదు.
నా చెప్పులు ఉన్నాయి, చెప్పులు అనరాదు నేను.
చెప్పులకి చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పొలంలో నడుస్తుంటే కాకపోతే కొంచెం భయం అవుతుంది, మట్టి ఉంది కదా మొత్తం.
మట్టికి మించిన దేవుడే.
అరే బురద అంటుంది ఆల్రెడీ షూకి.
ఇప్పుడే పొలాలు పెట్టేసిల్లు కాబట్టి.
అయ్యో డాడీ.
డాడీ ఇక చాలు రా రే, ఇక చాలు, ఎక్కువ మమ్మీ ఎక్కువ దూరం వెళ్ళకవా, మట్టి అంటుంది. ఏ రే పడతావు నువ్వు, ఏం కాదు ఇట్లా అంటే ఇక సరిపోద్దా? ఏ వద్దు పడతావు నువ్వు అంటే పడ్డకన్నా ఇంకా వాళ్ళే కానీ ఇక వాడే వరకు ఏం చేద్దామా?
అరే మా అమ్మమ్మ వాళ్ళ పొలం చూడురా ఎట్లా ఇప్పుడే కొత్త నాటు పెట్టిల్లు మళ్ళా. ఆడ మంచిది, మంచిగా కాడ పోదా మరి. ఇప్పుడే కొత్త నాటిది ఆల్రెడీ వేసి గోసిల్లు.
అక్క ఆ మంచం కాడికి పోదాం.
ఆ మంచం కాడికి పోదామంటే దిగ దిగబడుతుంది, జాగ్రత్తగా ఉండాలి మరి.
ఓకే
ఆ ఇక్కడ ఒడ్డు ఉంది, అక్కడికి నడువులకి వస్తా.
ఓకే.
కోస్తానా అంటారు, కాస్తానా అనరు అచ్చ తెలుగులా. నేనా, నాకు ఏ భాష రాదు.
మరి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాం? మేమైతే ఈ సంక్రాంతికి పొలం కాడికి వచ్చాం. ఆ ఆ బెడ్ కాడికి వెళ్దాం అనుకుంటే ఇడంతా బురదుంది, వెళ్ళలేకపోయాం. మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం, వచ్చేస్తున్నాం. ఇక వెళ్దామా?
ఇప్పుడైతే ఈ సంక్రాంతికి మేము ఇక్కడికి పొలంకి వచ్చాము. అది ఆ మంచం దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇక్కడ చాలా బురద ఉంది, అందుకని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. నా షూస్ కూడా టోటల్ ఏమంటారు బురదలా. మేమైతే ఆ బర్రెల కాడికి వెళ్దాం అనుకుంటున్నాం.
అరే మన అందరూ అటు పోవాలి పదండి. మళ్ళీ బర్రెల బా పిన్ని వాళ్ళు బర్రెలు మేపిస్తున్నారు. బర్రెల కాడికి పోయి బర్రెల్ని సప్పన పలకరించేద్దాం పదండి.
వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్.